కాంగ్రెస్ మొన్న ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు అని హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వ కొలువుల ఖాళీలు 30,000 మనకు లెక్కలు చూపిస్తున్నాయి. నిన్న ఒక ఆంగ్ల పత్రిక హైలైట్ చేసింది ఈ వార్తను.
అంటే చూశాను నేను, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది ఆ పత్రిక. అంటే వారు అది ప్రభుత్వం చెప్పాలి, టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పిందే ఫైనల్ కాదు కదా.
అవును, ఎస్,
వారు ప్రభుత్వ వర్గాలను ఉటంకిస్తూ 25,000 నుంచి 30,000 ఉద్యోగాలే ఉన్నాయి అని. అంటే మరి బిశ్వాల్ కమిటీ, పే రివిజన్ కమిటీ 1,96,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు. సో అందులో కొన్ని ఉద్యోగాలు రిడండెంట్ అయ్యాయని. అంటే ఉదాహరణకు టైపిస్టు, స్టెనోగ్రాఫరు, సో ప్రభుత్వంలో డ్రైవర్లు, ఇవన్నీ కూడా రిడండెంట్ అయ్యాయి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగాక స్టెనోగ్రాఫర్లు అవసరాలు లేవు, టైపిస్టులు అవసరాలు లేవు. అలాగే మీకు ప్రభుత్వ వాహనాలకు ఇప్పుడు డ్రైవర్లు, ప్రభుత్వ వాహనాలు తగ్గిపోతున్నాయి, కాంట్రాక్ట్ మీద పెట్టేసుకుంటున్నారు.
అవును
సో ఎందుకంటే ప్రభుత్వ డ్రైవర్కి ఇచ్చే శాలరీలో సగంతో కారే పెట్టుకోవచ్చు.
అవును
ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళతో అగ్రిమెంట్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు నీకు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కారు కావాలంటే ఒకప్పుడు గవర్నమెంటే కారు కొని గవర్నమెంట్ ఒక డ్రైవర్ని ఇచ్చేది.
అవును
ఆ డ్రైవర్కు సీనియర్ డ్రైవర్ అయితే ఆ డ్రైవర్కు 60-70 వేల జీతం, తర్వాత పెన్షన్, ప్రతి పిఆర్సీ, ఇది తడిసి మోపడవుతుంది.
అవును అవును,
దానికన్నా ఒక 30,000 పెట్టేస్తే కారు వాడే నెలకు రెంట్కు పెట్టేస్తాడు, హైరింగ్ అవుతుంది.
హైర్ వచ్చేసింది.
ఈ ట్రెండ్ పెరిగిపోయింది. సో అందువల్ల ఇప్పుడు ప్రభుత్వ డ్రైవర్లు అవసరాలు లేవు. సో ఇలాంటి రిడండెంట్ పోస్టులు చాలా కలిపి వాళ్ళు 1,96,000. ఎందుకంటే బిశ్వాల్ కమిటీ చెప్పింది, నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం ప్రకారం గవర్నమెంట్లో 61% మాత్రమే పనిచేస్తున్నారు. అంటే శాంక్షన్డ్ స్ట్రెంత్లో 61% మాత్రమే పనిచేస్తున్నారు, మిగతా 39% ఖాళీలుగా ఉన్నాయని. సో కానీ సమస్య ఏంటంటే ఇలాంటి పోస్టులు రిడండెంట్ పోస్టులు ఉంటాయి అందులో. సో అన్ని పోస్టులు నింపకపోవచ్చు, అవసరాలు బట్టి సందర్భాన్ని బట్టి నింపుతారు. ఎందుకంటే సాలరీ అండ్ పెన్షన్ బిల్లు చాలా పెద్ద ఎక్కువ ఉందని ఇటీవల వైట్ పేపర్లో కూడా పేర్కొన్నారు.
అవును సార్,
సో అందులో కొత్త పిఆర్సీలు సమస్య ఏమవుతుంది ప్రభుత్వాల కంటే, పిఆర్సీలు వస్తున్నప్పుడల్లా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెరుగుతూ ఉంటాయి. సో దానితో ఉద్యోగుల సంఖ్య తగ్గించుకొని ఆ ఖర్చు నియంత్రించుకునే పని చేస్తుంది ప్రభుత్వాలు. సో ఈ పనిలో భాగంగా కొత్త నియామకాలు చేయకపోవడము, వేకెన్సీస్ అలాగే ఉంచేయడము అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ సాలరీ పెన్షన్ బిల్లు నియంత్రించుకునే క్రమంలో జరుగుతున్న వ్యవహారం ఇది. సో అందువల్ల శాంక్షన్ స్ట్రెంత్ ఉన్నా, శాంక్షన్ పోస్టులు ఉన్నా నింపడం లేదు.
ఎస్,
ఇది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన పెద్ద సవాలే. ఆ 2 లక్షల ఫిగర్ ఇచ్చారు. సో ఆ 2 లక్షల ఫిగర్ బహుశా బిశ్వాల్ కమిటీ ఆధారంగా ఇచ్చి ఉండాలి.
అవును
అందులో 1,96,000 అన్నారు కనుక వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. కానీ అయితే ఒక అడ్వాంటేజ్ ఏమొస్తుంది అంటే మీకు kcr 58 ఏళ్ళ నుంచి 61 ఏళ్ళు చేశారు. దానివల్ల రిటైర్మెంట్ వాళ్ళు ఈ ఇయర్ మొదలవుతుంది అంటున్నారు.
అవును,
సో అందువల్ల ఆ రిటైర్ అయిన పోస్టులు కూడా వేకెన్సీస్ ఖాళీ అవుతాయి. సో ఆ వేకెన్సీలను కూడా వీళ్ళు ఉపయోగించుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో అందువల్ల ఇలాంటి ఫ్యాక్టర్స్ చాలా క్యాలిక్యులేషన్. ఇవి కాకప్పుడు ఆర్టీసీ, పోలీసు, మీకు పబ్లిక్ అండర్టేకింగ్, జెన్కో, ట్రాన్స్కో ఇలాంటి అనేక ఉద్యోగాలు కూడా ఇందులో కలుపుతారు. ప్రభుత్వ ఉద్యోగం అంటే కేవలం రాష్ట్ర సచివాలయంలోనో కలెక్టరేట్లోనో ఉద్యోగాలు కాదు.
అవును
సో అందువల్లనే ఇప్పుడు బీఆర్ఎస్ అడుగుతుంది కదా, మాకు శ్వేతపత్రం ఇవ్వాలి, ఎక్కడ ఏ ఉద్యోగాలు ఉన్నాయి అని అడుగుతున్నారు కదా.
అవును.
సో ఆ డిమాండ్ వస్తుంది, ఇది ఒక ఛాలెంజ్. అయితే 2 లక్షల ఉద్యోగాలు ఏడాదిలో నింపుతామన్నారు, కానీ ఒక 50,000 నింపి మిగతా నింపకపోతే ప్రజలు రోడ్డు మీదకి రాడు.
Right
ఎందుకంటే ప్రాసెస్ మొదలైంది, దారి పడిందా లేదా అని చూస్తారు. ఇప్పుడు అలా అంటే బీఆర్ఎస్ నిరుద్యోగ భృతి ఇస్తానని 2018లో చెప్పింది, 23 వరకు ఇచ్చింది ఆ నిరుద్యోగ భృతి.
right
సో ఇవ్వలేదు కదా, అమలు చేయలేదు కదా.
right
KG to PG ఉచిత విద్య 2014లో చెప్పారు, 2023కి వచ్చేవరకు కూడా అమలు కాలే కదా. అందువల్ల ఏ ప్రభుత్వమైనా పథకాలను 100% అమలు చేయదు. సో ఆ అమలు జరిగే ప్రక్రియ మొదలైతే ప్రజలు సంతృప్తి చెందుతారు.
right
so 5 ఏళ్ళు కదా ప్రభుత్వానికి ఇచ్చిన అధికారం. ఒక ఎలక్షన్ స్లోగన్గా, పొలిటికల్ స్లోగన్గా అట్రాక్టివ్గా ఉండటానికి ఏడాదిలో మేము 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని అన్నారు. అందువల్ల అది ఆ నెంబరు 5 ఏళ్లలో నింపినా కూడా కాంగ్రెస్ పార్టీ గొప్ప విజయం సాధించినట్టే.
రైట్. సేమ్ టైంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో 6 గ్యారంటీల హామీకి చట్టబద్ధత ఏదని హరీష్ ఏదో కామెంట్ చేసినట్టున్నారు.
ఇప్పుడు చట్టబద్ధత ఉన్నా లేకపోయినా పథకం అమలవుతుందా లేదా అనేది పాయింట్.
ఎస్,
ఇప్పుడు ఉదాహరణకు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో బంగారు తల్లి చట్టం అని వచ్చింది. సో పుట్టిన బిడ్డకు ఇంకో ఇంత సాయం చేస్తా ఆడబిడ్డకు అని. నేను ఆ బంగారు తల్లి చట్టాన్ని పైన జరిగిన చర్చలో పాల్గొన్న అసెంబ్లీ కౌన్సిల్లో దానికి అనుకూలంగా ఓటు వేసిన. ఏం జరిగింది? బంగారు తల్లి ఎక్కడ పోయింది చట్టం అయి కూడా? ఆ చట్టం ఉన్న మరి ఆ రిపీట్ కూడా అయిందో లేదో, ఆ చట్టం అట్లే ఉన్నదో కూడా తెలియదు.
అంతర పరిమితమే సార్ అది.
ఆ చట్టం ఏమైంది? కొత్త రాష్ట్రం విడిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆ కొత్త ప్రభుత్వం పార్టీ మారింది, బంగారు తల్లి పోయింది. సో అందువల్ల అల్టిమేట్గా చట్టం జరిగినా కూడా ఇప్పుడు SC ST special plan sub plan ఏమైంది? దాన్ని ఇప్పుడు ఎవడు పట్టించుకుంటాడు? ట్యాంక్ బండ్కు రిపేర్లకు వాడినా కూడా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్, ఎందుకంటే ఎస్సీలు ట్యాంక్ బండ్ మీద నడుస్తలేరా అని. సో ఇప్పుడు ఆర్టీసీకి నిధులు కేటాయించినా అది ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్, ఏం ఆర్టీసీలో ఎస్సీలు పోతలేరా? సో ఎస్సీలు కొరకు ఖర్చు పెట్టినట్టు కాదా అది అని.
Yes
so అందువల్ల ఇవన్నీ కూడా అల్టిమేట్గా చట్టం చేశారా లేదా అనేది టెక్నికాలిటీ.
yes
చాలా చట్టాలు అమలు కూడా కావు కదా.
sir.
So పథకం అమలైందా లేదా అన్నదే క్రైటీరియా.
Yes
నువ్వు చట్టం చేసి అమలు చేయలేదు, ఏం లాభం? చట్టం చేయకుండా అమలైంది అనుకోండి, ఏం అది పథకమే కదా, చట్టం చేయాలని అవసరం కూడా లేదు.
yes sir.
వాళ్ళు ఏదో దానికి కొంత రాజకీయంగా అట్రాక్టివ్గా ఉండటానికి అంటారు. సో పథకాలకు చట్టమే, దళిత బంధు చట్టం వచ్చిందా?
రైతు బంధు చట్టం వచ్చిందా? రాలే కదా. సో దేనికి చట్టం వచ్చింది? రైతు బంధు డబుల్ బెడ్రూమ్ చట్టం వచ్చిందా? ఇవన్నీ పథకాలు, చట్టాలు అలాగే వీటి ఎన్నిటికీ.
అవును,
మరి దళిత బంధు చట్టం రాలే, డబుల్ బెడ్రూమ్ చట్టం రాలే, రైతు బంధు చట్టం రాలే, దేనికి చట్టం రాలే కదా. నాకు తెలిసినంత వరకు కళ్యాణ లక్ష్మి కూడా చట్టం ఉన్నది, చట్టమే లేనట్టుంది.
లేదు లేదు
సో చాలా బీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా చట్టాలే రాలేదు కదా.
లేదు.
చట్టాలు రాకపోయినా అవి అమలైనాయి కదా.
అవును,
రైతు బంధు మన అకౌంట్లో వల్లేదా? రైతు బంధు చట్టం లేకపోయినా. సో అందువల్ల చట్టం చేయడము చేయకపోవడం అనేది టెక్నికల్ అంశం. అయితే అధికారంలో ఉన్నవారు ఆ హామీ ఇచ్చారు కనుక ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అడుగుతారు, అడగకుండా ఎందుకు ఉంటారు?
అడుగుతారు.
వాళ్ళకి అడిగే హక్కు ఉంటుంది కదా.
అందుకే హరీష్ అడిగినట్టున్నారు.
కానీ ప్రజలకు కావాల్సింది ఏంటి అల్టిమేట్గా? ఆ పథకం అమలైందా లేదా అనేది క్రైటీరియా, చట్టం చేశారా లేదా అనేది క్రైటీరియా కాదు.
రైట్.